కన్ననే ఫస్ట్ ఫోన్ చేసి చెప్పిండు హ్యాపీ బర్త్డే అంటే, నువ్వు నాన్ననే విష్ చేసిరు, ఎవ్వరు విష్ చేయలే, స్వప్నమ్మ మీద నేను ఫుల్ అలిగినా అంట.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
యశుపిన్ని ఎంత అల్లరి చేస్తుంది నేను మాట్లాడరా? యశుపిన్ని ఎంత అల్లరి చేస్తుంది నేను మాట్లాడరా? ఎప్పుడన్నా పోట్లాడుకుంటామా మేమిద్దరం?
నేను దుబాయ్లో ఒకసారి ఏడ్చి నువ్వు నాకు స్మైల్ చేస్తాను.
అవును,
ఎప్పుడు ఏడ్స్తే ఆ స్మైల్.
ఆ స్మైల్ తీసుకెళ్ళి చెర్రికి చూపించి ఫేస్ ఎప్పుడు ఇట్లుండాలి, నువ్వు ఇట్లున్నావు అని చూపిస్తుంది. అందరికన్నా ఫస్ట్ ఫోన్ చేసి చెప్పింది నిధికి, అందరికన్నా లేట్గా వచ్చింది.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా ఇంట్లో హారతులు అయ్యాయి. అమ్మ నాన్నకి హారతి ఇద్దామని ఇక్కడికి వచ్చామన్నమాట. మా చిట్టి తల్లి ఉంది. Mummy happy Diwali.
Thank you.
Happy Diwali బంగారు తల్లి.
Happy Diwali beta.
Thank you. కూరగాయలన్న బియ్యం అన్న వేసుకోవచ్చా?
కూర ఆల్రెడీ ఆలోచించేసింది అందులో ఏమేయాలని. కూరగాయలు వేసుకో, బియ్యం వేసుకో, ఏమన్నా వేసుకో బంగారు.
ఆడ కూరగాయలు బియ్యం వేయొద్దు బేట, అందులో సేమియాలు అవి ఉడకబెట్టని సేమియాలు వేసి అమ్మ దగ్గర పెట్టుకోవాలి.
ఈసారి సేతి సేమియా పంపించిందా పెద్దమ్మ?
పంపిలేదు, పంపి పంపిస్తుంది పెద్దమ్మ.
పెద్దమ్మా ఏడున్నావు పెద్దమ్మ? సేమియా పంపించలేవు నువ్వు, మళ్ళా సప్నా నా పేరు చెప్పలేవు అంటావు. ఎట్లా చేస్తుందిరా పెద్దమ్మ?
పెద్దమ్మమ్మ
పెద్దమ్మమ్మన చేసిక చేస్తుంది.
చేస్తుందా?
చూడ డెకరేషన్.
వావ్ సూపర్ ఉంది. నువ్వు లేవు, నీ చూపించు, నీ డ్రెస్ చూపించు అందరికి. అబ్బా ఎంత బాగుంది పాపలు నీ డ్రెస్. ఎవరు తెచ్చిరా ఈ డ్రెస్?
తాత.
తాత తెచ్చిండా?
ఉమ్.
సూపర్. నిన్న ఎవరు రెడీ చేసిర్రు ఈరోజు?
అమ్మ
అమ్మనా. నిన్న నువ్వు పెద్దనాన్న ఫోన్ చేసి ఏమని అడిగినావు?
ఉమ్.
నిన్న నేను మా ఆయన ఇద్దరం బయటకు వెళ్ళామండి. కన్ననే ఫస్ట్ ఫోన్ చేసి చెప్పిండు హ్యాపీ బర్త్డే అంటే, నువ్వు నాన్ననే విష్ చేసిరు, ఎవ్వరు విష్ చేయలే, స్వప్నమ్మ మీద నేను ఫుల్ అలిగినా అంట. Diwali రేపనగా పుట్టిందనమాట. ఇది Diwali రే నవంబర్ థర్టీన్త్ డేట్, ధనత్రయోదశి రోజు పుట్టింది.
డాడీ వస్తుంది బేట.
Hi daddy, happy Diwali. So ఇంకా నాన్న కూడా వచ్చేసారు, అందరికి హారతి ఇద్దాం. చిటితల్లి నీ బొమ్మలు అక్కడ పెట్టుకో. ఎవరితో ఆడతావు ఇవి? మృదులతో ఆడతావా?
ఉహు. నీది నీ మీద తారట్లే.
ఎందుకు
ఊ, మీరు మీరు ఊకలతో ఊకల చేస్తుంది.
అల్లరి చేస్తుందా?
ఉమ్.
మీరిద్దరు ఫైట్ చేసుకురా?
ఉమ్.
మాట్లాడట్లే? అందరితో మాట్లాడాలి, అట్లా కొట్లాడొద్దు. యశుపిన్ని ఎంత అల్లరి చేస్తుంది నేను మాట్లాడరా? ఎప్పుడన్నా పోట్లాడుకుంటామా మేమిద్దరం? నువ్వే ఉన్నావు ఎప్పుడు, ఇంకా మధ్యలో వచ్చేటేంది? మొత్తం అటు సైడ్ ఇటు సైడ్ దాంట్లో ఇప్పుడు చెరియ పొడుగున్నాడు.
చెర్రీనే తలెత్తి చూస్తాం మేమందరం. అంటే ఇంటికి పెద్ద మనమడు అనిపించుకున్నాడు వాడు.
దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ. అందరు మంచి ఇట్లనే పైకి ఎదుగుండి పెట్టుకోవాలి.
వద్దులే వద్దులే, ఇక మోగుతోలే కానీ.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్.
కాదు, మన ఫ్యామిలీకి torture, torch bearer, torch bearer.
charger Phone phone
ఎవరికి స్వీట్ కావాలి? ఇగో డాడీ.
ఏంది బేటా? ఏమో ఏంది ఇవి రకరకాలు, ఏది తినాలో తెలుస్తలేదు.
డాడీ ఏంది ఎన్ని రకాలు ఉన్నాయి, ఏది తీసుకోవాలో తెలుస్తలేదు అని.
ఓ వద్దామని మాట్లాడు.
You want?
మూడు రౌండ్లు నువ్వు తొందరగా పిలవాలి మరి లేచి మార్నింగ్. రేపు రేపు ఏం చెప్పవు
మమ్మీ నీ ఫేవరెట్ స్వీట్ ఇగో హల్వా.
పిలవాలి కదా, వేడి నీళ్ళు లేవలే. Thank you నాన్న.
Cherry you want? అమ్మ నాకు వద్దు బేటా, స్వీట్ ఎక్కువ అయిపోయింది మా అవుతుంది. అర్చన స్వీట్, అందరు స్వీట్ చూసి భయపడుతున్నారు, మార్నింగ్ నుండి స్వీట్స్ తింటూనే ఉన్నాం. నీకు ఇష్టమైన స్వీట్ తీసుకుంటుందంట, తీసు.
అసలు నీకు అదైతే ఏం తెలుసా?
అదిగో అక్కడ వాడి పని వాడిది నడుస్తూనే ఉంటుంది గిన్నె.
పిన్ని చాలా పిన్ని
ఇప్పుడు ఏమని అడిగినా నువ్వు పిన్నిని?
తింటావా స్వీట్ పిన్ని గారు?
వెళ్దాం రండి అక్కడికి, ఇంకా వంట చేయాలి. ఈరోజు పన్నీర్ బిర్యానీ చేద్దాము, అందుకని ఇక్కడికి వచ్చామన్నమాట అందరము.
ఈడ ఉంటాయి.
లంచ్ తర్వాత ఏమైనా డ్రింక్ కావాలా?
అమ్మ స్మైలీ
స్మైలియా స్మైలియా ఇవా ఆలు.
అమ్మ, నేను దుబాయ్లో ఒకసారి ఏడ్చి నువ్వు నాకు స్మైల్ చేస్తున్నాను.
అవును,
ఎప్పుడు ఏడ్స్తే ఆ స్మైల్.
ఎప్పుడు? అవును.
ఏ ఆ స్మైలీ తీసుకెళ్ళి చెర్రీకి చూపించి ఫేస్ ఎప్పుడు ఇట్లుండాలి, నువ్వు ఇట్లున్నావు అని చూపిస్తుంది. పన్నీర్ ఉల్వచారు బిర్యానీ చేస్తున్నాము. ఇదిగోండి పన్నీర్ ఉల్వచారు బిర్యానీకి ఎప్పుడు ఇట్లా కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటుంది కాబట్టి రైస్ ఎక్కువ ఉడకనివ్వకూడదు. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. తర్వాత దమ్లో పర్ఫెక్ట్ అవుతుంది. రైస్ ఉడుకుతుంది. ఇదిగో పండగ పండగ ఎవరికి వస్తుందండి నాకు అర్థం కాదు. ఇంట్లో అమ్మలకి, అమ్మమ్మలకి, నానమ్మలకి పండగ రాదు. ఓన్లీ పిల్లలకి, మగవాళ్ళకే పండగ వస్తుంది. పండగ పండగ అంటాం కానీ వండి పెట్టులోనే సరిపోతుంది. ఇది చిన్న వోక్. హోటల్లో ఉన్నప్పుడు అయితే అసలు పెద్ద పెద్ద వోక్స్ వాడేవాళ్ళం.
ఎట్లా చేసేదంత చెప్పు.
జస్ట్ ఎప్పుడు ఓక్ని ఇట్లా పెట్టుకొని ఇందులో ఉండే పదార్థాన్ని ఇలా అంటారు, అలా రాదు. ఎప్పుడు కిందకి ఇట్లా పెట్టుకొని ఇట్లా షిఫ్ట్ చేయాలి, ఈజీగా వచ్చేస్తుంది. అందరికన్నా ఫస్ట్ ఫోన్ చేసి చెప్పింది నిధికి, అందరికన్నా లేట్గా వచ్చింది.